హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి సంబంధించి ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అవడం జరిగిందండి. పెండింగ్ బిల్లులకు సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా కొన్ని రకాలైనటువంటి పెండింగ్ బిల్లులు అయితే జమ అవుతున్నాయండి. గత సంవత్సరం 2024 ఏప్రిల్ నెలలో పెట్టినటువంటి పిఎఫ్ లోన్ అమౌంట్ అయితే క్రెడిట్ కావడం జరిగింది. ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా సరెండర్లు బిల్లులు, ఉద్యోగుల జీపీఎఫ్ బిల్లులు, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులకు సంబంధించి వారి వారి యొక్క అకౌంట్లు అయితే జమ అవుతున్నాయండి. ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగులకైతే ఒక గమనిక రావటం జరిగిందండి. ఈహెచ్ఎస్ స్కీమ్కి సంబంధించి ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల ఆరోగ్య బీమా పథకం అమలుపై రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయాన్ని అయితే తీసుకుంది. ముఖ్యంగా తెలంగాణ డిఎంఈ గుర్తించినటువంటి ఆసుపత్రుల్లో ఏపీ ఉద్యోగుల చికిత్స పొందేందుకు అనుమతి అయితే ఇచ్చిందండి. ఈ మేరకి రెఫరల్ ఆసుపత్రులు గుర్తించాలని చెప్పి ఎన్టీఆర్ వైద్య సేవ సిఈఓను ప్రభుత్వం అయితే ఆదేశించడం జరిగింది. ఇక తెలంగాణలో వైద్యం చేయించుకున్న పలువురు ఏపీ ఉద్యోగులు పెన్షన్లు బిల్లులు రియంబర్స్ కాక నష్టపోయారని ఈ నిర్ణయం అయితే తీసుకుందండి. ముఖ్యంగా విభజన తర్వాత అనేక మంది ఏపీ ఉద్యోగులు హైదరాబాద్లోనే సెటిల్ అయ్యారు. విభజన చట్టంలోని 9, 10 షెడ్యూల్ సంస్థల ఉద్యోగులు హైదరాబాద్లోనైతే ఉంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఇక నుంచి తెలంగాణ డిఎంఈ గుర్తించినటువంటి ఆసుపత్రుల్లో ఏపీ ఉద్యోగులు చికిత్స చేయించుకునేందుకు ఆమోదం అయితే లభించింది. ఎట్టకేలకి ఉద్యోగులకి ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చండి. ఇక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఈహెచ్ఎస్ సౌకర్యం కలిగి ఉన్న ఉద్యోగ పెన్షనర్లు తెలంగాణలో కూడా గుర్తింపు పొందినటువంటి ఏ ఆసుపత్రిలో సరే ఈ యొక్క వైద్య సేవలు ఉపయోగించుకోవచ్చు అంటూ ఉత్తర్వులు విడుదల చేసినటువంటి ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ అండి. అయితే కొన్ని బిల్లులకు సంబంధించి చూస్తే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అయితే ఉన్నాయండి. సిఎఫ్ఎంఎస్ సైట్లో ఈ విధంగా అయితే ఉన్నాయి. మీ యొక్క యూజర్ నేము, పాస్వర్డ్ ఎంటర్ చేసిన బిల్లుల స్టేటస్ అయితే గమనించవచ్చు. ఈ విధంగా అయితే ఉంటాయండి. పెన్షన్ల బిల్లు స్టేటస్ కూడా కొన్ని బిల్లులు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇక జీతాలు, పెన్షన్ బిల్లులకు సంబంధించి ఒక అప్డేట్ కూడా రావటం జరిగిందండి. అయితే ఈరోజు ఫైనాన్స్ సెక్రటరీ గారితో అందరూ డిటిఏఓకి వీడియో కాన్ఫరెన్స్ అయితే జరిగిందండి. ఇక డిటిఓలు అందరూ కూడా మీ అంటే ఇక నిధి పోర్టల్లో లాగిన్ అయ్యి ఎంప్లాయీస్ యొక్క జీపీఎఫ్ బ్యాలెన్స్ మార్చి 31, 2024 నాటికి ఉన్నటువంటి బ్యాలెన్స్ అంతా కూడా అప్డేట్ చేయాలి. ఇక అదేవిధంగా పార్ట్ ఫైనల్ లోన్స్ బిల్స్ పెట్టి అమౌంట్ క్రెడిట్ కాకపోయినా సరే విత్డ్రా అమౌంట్లో అయితే చూపించాలండి. ఇక సరెండర్ లీవ్ డీటెయిల్స్ జనవరి 1, 2025 నాటికి ఎన్ని ఉన్నాయో ప్రతి ఎంప్లాయీ కూడా ఎస్ఎల్ డీటెయిల్స్ నిధి పోర్టల్లో ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక శాలరీ బిల్స్ సప్లిమెంటరీలో పెడుతున్నటువంటి డీడీఓస్ మరియు 25 అంటే 25వ తేదీ తర్వాత పెడుతున్న డీడీఓస్ని ఫైనాన్స్ సెక్రటరీ ఐడెంటిఫై చేశారు. కాబట్టి అందరూ కూడా ఖచ్చితంగా 25వ తేదీలోపు శాలరీ బిల్లులు ట్రెజరీకి అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. ఇది ఒకటికి రెండు సార్లు అయితే చెబుతూనే ఉన్నారు. ఇక అయితే జీపీఎఫ్ ఎస్ఎల్సి ఎంట్రీస్ మండేకి కంప్లీట్ చేయాలని చెప్పి మీ యొక్క బయోమెట్రిక్ అథెంటికేషన్తో సహా అయితే చేయాల్సి అయితే ఉంటుందండి. ఈ విధంగా అయితే మనకి ఒక అప్డేట్ అయితే రావటం జరిగింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.